అయ్యప్ప, నేనైతే NH 44లో ఉన్నా. ఈ విలేజ్ వచ్చేసి హైవే దగ్గర హివారా బెండి అనే విలేజ్ ఉంది ఇది. సో హివారా బెండి అనే విలేజ్. సో ఇక్కడ నుంచి ఇంకొక 25 కిలోమీటర్లు పోతే మనకు 25-30 ఉంది మధ్యప్రదేశ్ బార్డర్ వస్తుంది. వెహికల్స్ వస్తున్నాయి స్వామి, వెహికల్స్ అయితే టూ మచ్ స్పీడ్తో వస్తున్నాయి, పక్క నుంచి వెళ్తున్నాయి, చూసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది. స్వామియే శరణమయ్యప్ప.
హలో హలో శ్రీనివాస్ అన్న గారండి. మేము నిజామాబాద్ ఐద్వా మహిళా సంఘం డిస్టిక్ సెక్రటరీ. నా పేరు సుజాత అన్న.
నమస్తే మేడం.
నమస్తే. మీ ఇంటికి అంటే మీ కుటుంబాన్ని కలవడం కోసం మేము ఈరోజు అంబేద్కర్ కాలనీకి రావడం జరిగింది. మీకు అండగా ఐద్వా మహిళా సంఘం ఉంటుంది. మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికోసం గత 60 సంవత్సరాలుగా మన ఐద్వా కూడా పోరాటం చేస్తుంది. కాకపోతే ఐద్వా ఫామ్లో వచ్చింది, అది పెద్ద సంఘం కాబట్టి మీరు కూడా అంటే ఒక సామాన్య వ్యక్తుల నుంచి ఇలాంటి స్పందన రావడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు.
మీకు ఎప్పుడు ఎల్లవెల్ల మన ఐద్వా మహిళా సంఘం తోడుంటుంది. ఇక్కడ వచ్చినాము, మీ అమ్మగారిని, మీ భార్యను, మీ కుటుంబ సభ్యుల్ని కలవడం జరిగింది.
Thank you Swami, thank you.
మీకు మద్దతుగా మేము ఉంటాం. అట్లాగే పార్లమెంటులో ఈ బిల్లు పెట్టేంత వరకు మేము కూడా దేశవ్యాప్తంగా కూడా నిర్ణయం తీసుకొని దీని మీద కూడా ప్రత్యేకమైన ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. మీ కోరిక నెరవేరుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
Thank you, thank you so much madam, thank you for supporting me.
ఈరోజు ఐద్వా నుంచి సుజాత మేడం గారు మా ఇంటికి రావడం జరిగింది. మా కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. మేము ఎప్పుడు మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో మా నుంచి ఏ సపోర్ట్ అని మా నుంచి మేము సపోర్ట్ ఇస్తామని చెప్పేసి మేడం మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది. మా భర్తతో కూడా ఫోన్లో మాట్లాడింది. మా భర్తకు కూడా కాల్ చేసి ధైర్యం చెప్పింది. మీరు టెన్షన్ పడకండి, మీ కుటుంబానికి మేము ఎప్పుడు రక్షగా ఉంటామని చెప్పేసి ధైర్యం ఇవ్వడం జరిగింది. Thank you madam, thank you so much. Thank you అన్నయ్య.
Thank you అమ్మా. మేము ఎల్లవేళలా ఎప్పుడూ మీకు అండగా ఉంటాం. ఎలాంటి సమస్య వచ్చినా నా నంబర్ తీసుకోండి, ఎనీ టైం మీరు కాల్ చేయండి.
Okay,
ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. ఒకవేళ మేము అందుబాటులో లేకుండా మా కింద నాయకులు అంటే ఇక్కడనే స్థానికంగా ఉండే నాయకులు ఉంటారు, వాళ్ళు వస్తారు. ఎప్పుడు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
thank you madam,
మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుంది.
thank you.
ఈరోజు అంబేద్కర్ కాలనీలో నివసిస్తున్నటువంటి డెన్ఎం శ్రీనివాస్ గారి ఇంటికి ఐద్వాగా రావడం జరిగింది. ఎందుకంటే తను ఈ నెల 10వ తేదీన భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా సేవ్ the girls అనే నినాదం తీసుకొని ఏదైతే మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీని గారిని కలవడానికి బయలుదేరడం జరిగింది సైకిల్ యాత్ర పైన. అంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఆడపిల్లలని చాలా పుట్టక ముందే, ఇంతకుముందు గతంలో ఎట్లయితే పుట్టక ముందే చంపేసేవారో, ఇప్పుడు చదువుకొని టెక్నాలజీ పెరిగి జాబ్స్ చేస్తున్నా కూడా ఇప్పటికి కూడా ఆడపిల్లల్ని చిన్న చూపు చూస్తూ ఆడపిల్ల అని తెలవగానే కడుపులోనే చంపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నో జరుగుతూ ఉన్నాయి, అనేక సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆడపిల్లలకు రక్షణ లేదు. ఆడపిల్లలను రక్షించుకోవాలంటే భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా ఒక చట్టం ఖచ్చితంగా పార్లమెంటులో పెట్టాలి. ఆ చట్టం చేస్తే తప్ప ఆడపిల్లల్ని కాపాడుకోలేమనే ఆలోచన చేసి తను సొంత నిర్ణయం తీసుకొని కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా దేశంలో ఆడపిల్లల్ని కాపాడుకోవాలన్న ఆలోచనకి బయలుదేరినటువంటి శ్రీనివాస్ గారికి ఐద్వా మహిళా సంఘం తరఫున మద్దతు ఇస్తూ ఉన్నాము. మేము ఎల్లవేళలా ఎలాంటి సమస్యలు వచ్చినా ఏమున్నా కూడా మమ్మల్ని కూడా కలవమని మేము ఆ కుటుంబాన్ని కూడా చెప్తా ఉన్నాం. శ్రీనివాస్ గారికి ఐద్వా మహిళా సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాము. అట్లాగే ఎందుకంటే ఐద్వా నినాదం కూడా ఆడపిల్లని పుట్టనిద్దాం, ఆడపిల్లల్ని చదవనిద్దాం, ఆడపిల్లల్ని ఎదగనిద్దాం అనే నినాదంతో ఐద్వా పనిచేస్తుంది కాబట్టి అందుకే ఈరోజు వారి కుటుంబాన్ని కలవడం కోసం రావడం జరిగింది. రేపు ఎల్లవేళలా వారి కుటుంబానికి ఐద్వా అండగా ఉంటుందని తెలియజేస్తూ శ్రీనివాస్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.